ముఖ్య- ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
హలో సార్,
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
కదిలించు.
ఏం చేసి ధైర్యం ఉంటుంది స్వామి? ఉండే కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ?
మేమందరం ఉన్నామమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. నీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి?
సార్ చెప్పాం సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాం సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
ఓకే, వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆర్మీలో చేరాడు.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
నమస్తే, thanks sir.
సరే అండి, సరే ఇవన్నీ ఉన్నాయి.
మీరు కాల్ చేసి మీరు ఆ, సార్.
మీకు బాబు చనిపోయాడు అది కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు.
దే- దేశం కో దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్.
మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం.
ఉండే నాకు కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటే బాధపడిన సార్, ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే సార్.
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
ఆ, సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
ఆ, ఆ, సార్.
దేవుడు మీతో ఉంటాడు, మీ ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
ఆ, సార్. సరే సార్.
మీరేం అధైర్యపడద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్.
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
సార్ నమస్తే సార్. Thank you. Okay.
కోసం దేశం కోసం ఎక్కడికి వెళ్ళొద్దు తల్లి.
వ్యాపారం చేసి
అమ్మ నేను చెప్పేదినమ్మా, నీ నీ కొడుకు దేశం కోసం ప్రాణాలు అర్పించినాడు.
నువ్వు గోరంట్లకు వచ్చి పుట్టపర్తి రోడ్డు తిరిగి నాకు ఫోన్ చేయి.
మేమంతా నీతోనే ఉన్నాం తల్లి. అమ్మా నీకు ఏ కష్టము రాకుండా మేము చూసుకుంటాం.
ఆ, ఆ, ఎంత ఒకటే ఇట్లా హైవేలో రా.
ముఖ్యమంత్రి గారు కూడా ఘన నివాళులర్పించి నిజంగా ఎంత త్యాగమ్మా మా బిడ్డదని చెప్పారు.
ఆ గోరంట్లకు వచ్చి పుట్టపర్తి రోడ్డు తిరిగి.
ఏం చేస్తానమ్మా,
దేశం కోసం ప్రాణాలు అర్పించాడమ్మా.
ఏం చేస్తానమ్మా, ఏం చేస్తూ?
ఏం కాదులేరా, ఏం కాదులేరా.
కాయ్ కేగో ఏ బేటా కతే కతే.
అమ్మా మళ్ళీ అమ్మా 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 ముఖ్యమంత్రి గారు సపరేట్ గా మన రాష్ట్రం తరఫున అందజేస్తారు, ప్రధానమంత్రి గారు అందజేస్తారు. మీ సేవలు గుర్తిస్తాం. నా వంతుగా కూడా మీకు ఆసరా కావాలని ఐదు లక్షల రూపాయలు అందజేస్తున్నా.
ఈ ఐదు లక్షలు పది లక్షలు కోసం.
అమ్మ, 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 నువ్వు నువ్వు ధైర్యం ఉండు తల్లి. అమ్మ అమ్మ నీ కొడుకు అమ్మ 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 నువ్వు వీర వీర మాతవే, వీర మాతవి నువ్వు, వీర మాతవి నువ్వు.
ముఖ్య- ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
హలో సార్,
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కూతురు త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
ఏం చేసి ధైర్యం ఉంటుంది స్వామి? ఉండేది కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ
మేమందరం ఉన్నామమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి?
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
సార్ వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు, వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆర్మీలో చేరాడు.
సార్ నమస్తే సార్.
నమస్కారం.
నమస్తే, thanks sir.
సరే అండి, సరే ఎన్ని ఉన్నాయి
మీరు ఫోన్ చేసి మీరు సార్
మీకు? బాబు చనిపోయాడు అదే కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం.
దేశం కో దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే నాకు కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటే అయినా బాధపడను సార్. ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
సార్
దేవుడు మీతో ఉంటాడు, మీ ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్ సరే సార్,
మీరేం అధైర్యపడద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్,
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
సార్ నమస్తే సార్. Thank you. Okay.
కోసం దేశం కోసం ఎక్కడికి వెళ్ళొద్దు తల్లి.
మా ఆయన బియ్యం వ్యాపారం చేసి చదివించిండమ్మా నా కొడుకే.
అమ్మ నేను చెప్పేది నమ్మా, నీ నీ కొడుకు దేశం కోసం ప్రాణాలు అర్పించినాడు. మేమంతా నీతోనే ఉన్నాం తల్లి. అమ్మా నీకు ఏ కష్టము రాకుండా మేము చూసుకుంటాం. ముఖ్యమంత్రి గారు కూడా ఘన నివాళులర్పించి నిజంగా ఎంత త్యాగమ్మా మా బిడ్డదని చెప్పారు.
ఏం చేస్తున్నానమ్మా,
దేశం కోసం ప్రాణాలు అర్పించాడమ్మా.
ఏం చేస్తున్నానమ్మా, ఏం చేస్తూ
ఏం కాదులేరా, ఏం కాదులేరా.
కాయకేగో ఏ బేటా కత్తే కత్తే
అమ్మా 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 ముఖ్యమంత్రి గారు సపరేట్ గా మన రాష్ట్రం తరఫున అందజేస్తారు, ప్రధానమంత్రి గారు అందజేస్తారు. మీ సేవలు గుర్తిస్తాం. నా వంతుగా కూడా మీకు ఆసరాగా ఉండాలని ఐదు లక్షల రూపాయలు అందజేస్తున్నా.
ఈ ఐదు లక్షలు పది లక్షలు కోస్తామని.
కాయ కరు
అమ్మ, అమ్మ, నువ్వు ధైర్యం ఉండు తల్లి. అమ్మ అమ్మ నీ కొడుకు అమ్మ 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 నువ్వు వీర వీర మాతవే, వీర మాతవి నువ్వు,
కాయ కరు మురళి మా పిల్ల కాయ కరు బేటా కరు.
వీర మాతవి నువ్వు.